హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే అనుకోకుండా మనకు మళ్ళీ కోడి పిల్లలు వస్తున్నాయి ఈ రెండో షెడ్లో. ఈ షెడ్లోనే మనకి ముప్పై మూడు వేల రూపాయలు లాస్ వచ్చింది. చూసారుగా, ఫీడర్లు అన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టాము. ఇప్పుడే మనకి కోడి పిల్లలు వస్తున్నాయని ఐదున్నరకే తెలిసింది. ఇక మా పిల్లల్ని పెట్టుకొని మొత్తం షెడ్ అంతా క్లీన్ చేసి అప్పటికప్పుడు రెడీ చేస్తున్నాం అనమాట. గ్రీన్ మ్యాట్లు ఉన్నాయి అంతకుముందు, దీనికి పట్లన్నీ చినిగిపోతే ఇదేంటంటే మనకు బ్రూడింగ్ వరకు పట్టలు ఉంచుకొని మే తర్వాత ఉపదీసేస్తానమాట. జస్ట్ ఐదింటి నుంచి మనం ఐదున్నర ఆరింటికి పని మొదలు పెట్టాం. అటు ఇటు ఏడున్నర ఎనిమిది అవుతుంది. చూసారుగా, పొట్టు ఇదంతా పోసుకొని సరి చేసుకొని అప్పటికప్పుడు పొట్టు తెచ్చుకొని ఇంకో మూడు బత్తాలు స్పేర్ పెట్టుకున్నాం. కుర్రోళ్ళు ఎక్కువ బాగా పనిచేశారని బజ్జీలు తీపి తీసుకొచ్చాను. అయ్యో, ఎలా ఉందమ్మా బజ్జీ? ఈ కుర్రోడికి ఏమో సిగ్గు, క్రికెట్ ఏమో ఆడదాం అనుకుంటాడు కానీ ఆడడు, వెంటనే రెండు బాళ్ళకి అవుట్ అవుతాడు.
మా మాయ అదే టైం చాలా తిరుగుతాడు.
షెడ్ మొత్తం ఇది. ఏదేమైనా కోడి పిల్లలు లేనప్పుడు ఈ షెడ్ అంతా ఏదో ఒకలాగా ఉంటుంది. పిల్లలు వస్తున్నాయి అంటేనే ఈ షెడ్ అంతా అసలు హడావుడిగా ఉంటుంది, భలే కళకళలాడుతుంది అనమాట. ఒక ఎప్పటికప్పుడు కోడి పిల్లలు వచ్చినప్పుడల్లా ఒక గృహ గృహప్రవేశం లాగా ఉంటుంది అనమాట మా పని. కష్టపడుతున్నాం, ఆ కష్టానికి ఫలితం రావాలని మీరు అందరూ దీవించండి ఈ బ్యాచ్లోనైనా. ఇప్పుడు మనకి ఇంకొక ఇరవై రోజుల్లో ఆ కోళ్ళు లిఫ్టింగ్కి వస్తాయి. ఫ్రే ఫీడర్లు అయితే ఇదిగోండి, మనం ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకొని ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట, తడి లేకుండా. ఆ పెద్ద ఫీడర్లన్నీ ఒక పక్కన పెట్టేసాం. దీంట్లో ఉన్న కుందేళ్ళు ఆ చికెన్ షాప్లోకి షిఫ్ట్ చేశారనమాట మధ్యాహ్నమే. నేను అసలు ఈరోజు వస్తాయని అనుకోలేదు కోడి పిల్లలు, కానీ కోడి పిల్లలు వస్తున్నాయని ఫోన్ చేయటం మనకి ఇదంతా అను అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, కోడి పిల్లలు వచ్చిన తర్వాత అది ఇది కలిపి మీకు వీడియో పెడతాను. Bye friends. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? రాత్రి అయితే కోడి పిల్లలు మనకి మూడు మూడింటికి వచ్చినాయి. రాత్రి అంతా గాలి దుమ్ము వర్షం కారణంగా కోడి పిల్లలు అయితే బాక్స్లోనే వచ్చినాయి, లేదంటే మనం ఇబ్బంది పడేవాళ్ళం. చూసారుగా, బాక్సులోనే వచ్చినాయి. రాత్రి మనం కోడి పిల్లల్ని దింపలేదు, ఎందుకంటే వర్షం వచ్చి కరెంట్ లేదు. పేపర్లు వేసిన పేపర్లు అన్నీ కూడా చిల్లా చెదురు అయిపోయినాయి. ఇప్పుడే మళ్ళీ వచ్చి వీటన్నిటిని కూడా సరి చేస్తున్నా. ఇప్పుడైతే కోడి పిల్లలు దించుతా. Okay friends.
అర్థం కావట్లేదు.
అమ్మ కూడా వచ్చింది వేసేటప్పుడు.
ఇప్పుడు పోసేయటమే.
అమ్మతో కూడా పని లేదా? వీడు నేను
Box box.
నీకు వేరే నచ్చింది అది ఇప్పుడే మన ఫుల్ బ్లాకే.